హాయ్ ఫ్రెండ్స్, నేను మీ narasing tile granite maker Telugu. మీరు చూస్తున్నారు పాత బాత్రూముల్లో పాత Tiles తీసేసి లీక్ అవుతున్న కారణంగా వాటర్ ప్రూఫింగ్ చేసి కొత్త Tiles వేసే విధానాన్ని. ఈ వీడియోలో మనం వాటర్ ప్రూఫింగ్ గురించి పూర్తిగా తెలుసుకుంటామండి. శ్రద్ధగా చివరి వరకు చూడండి, ఎందుకంటే వాటర్ ప్రూఫింగ్ గురించి Fosroc brush bond waterproofing గురించి మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. ఇవి అపార్ట్మెంట్స్లో బాత్రూమ్స్ ఫ్రెండ్స్. ఒకే ఇంట్లో రెండు బాత్రూమ్లు, ఒకే ఫ్లాట్లో రెండు బాత్రూమ్లు కూడా పాడవడం జరిగింది. అదే పాడవడం అంటే వాటర్ చెమ్మ వచ్చేసి గోడలు పాడైపోయింది. ఆ గోడలు కూడా ఎలా పాడైపోయి మీకు చూపిస్తాను నేను. ఎంత దారుణంగా ఎంత బాధాకరంగా పాడయ్యి అంటే చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా పెచ్చరి పెచ్చరిగా ఊడిపోయి పొక్కుపోయిందండి. అది ఎక్కడంటే బాత్రూమ్ ఎక్కడో ఉంది, హాల్ ఎక్కడో ఉందండి. పాసేజ్ నుంచి వచ్చిన తర్వాత హాల్ ఉంటుందండి. హాల్లో ఉండే మెయిన్ గోడకి ఇలా జరిగిందండి. సో ఇంకా వుడెన్ కబోర్డ్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఇంకా కొంప కొల్లేరండి. మీరు జాగ్రత్తగా, అందుకే బాత్రూమ్ విషయంలో ఎవరూ నిర్లక్ష్యం చేయొద్దండి. ఇప్పుడు కొత్తగా కట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద గ్రౌండ్ పోర్షన్ తప్పించి, గ్రౌండ్ ఫ్లోరింగ్ తప్పించి మిగతా పైన first floor, second floor, third floor ఏ ఫ్లోర్ అయినా సరే కంపల్సరీ బాత్రూమ్లకి అపార్ట్మెంట్ అయినా ఇండివిజువల్ హౌస్ అయినా సరే ఎపాక్సీ గ్రౌటింగ్ చేయించుకోండి. వాటర్ ప్రూఫింగ్ చేసినా చేయకపోయినా ఎపాక్సీ గ్రౌటింగ్ చేయండి. టైల్స్కి కంపల్సరీ చేసుకుంటే మంచిదండి. వాటర్ ప్రూఫింగ్ కూడా చేయించుకుంటే మరీ మంచిదండి. ఈ బ్రష్ బాండ్ వాటర్ ప్రూఫింగ్ అనేది టూ కోటింగ్స్ వేయాలండి. మనం మార్నింగ్ ఒక ట్రిప్ వేస్తే మళ్ళీ ఈవినింగ్ ఒక ట్రిప్ వేస్తే సరిపోద్దండి. వన్ డేకి ఆరితే. ఇది పాత బాత్రూమ్ కదా, చెమ్మ ఎక్కువ ఉండడం వల్ల ఆరలేదండి. ఎందుకంటే రెండో బాత్రూమ్ కూడా లీక్ అవుతుంది కాబట్టి దాని చెమ్మ కూడా ఇటువైపు రావడం జరిగింది. అది కూడా మేము క్లాత్లు వేసుకొని చూసుకుంటున్నాం. అందుకని ఒక రోజు వేసిన తర్వాత టూ డేస్ పోయిన తర్వాత మళ్ళీ వేసామండి. అప్పటికి కూడా చెమ్మ అలాగే ఉంది. అయినా సరే మరి తప్పదు కాబట్టి ఆ క్లాత్లతో తుడిసి జాగ్రత్తగా చేయడం జరిగిందండి. వాటర్ ప్రూఫింగ్ టూ కాంపోనెంట్ అండి. అంటే లిక్విడ్ ఒకటి, అలాగే పౌడరు, అలాగే వాటర్ కూడా మిక్స్ చేయాలండి. వాటర్ ఎలా అంటే ఒక లీటరు వాటర్ తీసుకుంటే ఒక లీటరు లిక్విడ్, అలాగే దానికి సరిపడా పౌడర్ అండి. అది మీకు ఏ మోతాదులో కూడా నేను చెప్తాను చూడండి. అక్కడ మనకి ఆల్రెడీ మెన్షన్ చేశారు. ఇందాక నేను మీకు ఒక ఫోటో పెట్టాను కదా, ఆ ఫోటోలో ఉన్న ప్రకారంగా మీకు తెలియజేస్తాను చూడండి. ఆ ఫోటో ఇది ఫైవ్ is to one అండి. అంటే ఒక కేజీ లిక్విడ్ వాడితే ఐదు కేజీలు పౌడర్ వాడాలండి. అలాగే ఒక కేజీ వాటర్ కూడా మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఒక లీటరు వాటరు, ఒక లీటరు లిక్విడ్, అలాగే ఐదు కేజీల పౌడరు మిక్స్ చేసి ఇలా తయారు చేయాలండి. మన బ్రష్తో వేస్తున్నాడు చూడండి మా అప్పలరాజు. తను వేస్తున్నట్టుగానే ఇలా నీట్గా థిక్గా వస్తుందండి. చెమ్మ ఎక్కువ ఉంటే కొద్దిగా థిక్గా ఉండాలి, లేకపోతే పర్లేదండి నార్మల్గానే.
చూడండి ఫ్రెండ్స్, డ్రై అయిన తర్వాత ఇలాగా ఓ టూ త్రీ డేస్ పోయిన తర్వాత ఇలా అయిందండి. అప్పటికి కూడా లైట్గా చెమ్మ వచ్చేదండి. అది మేము మళ్ళీ క్లాత్తో తుడిసి అప్పుడు మళ్ళీ వేరే కోటింగ్ వేసామండి. మళ్ళీ ఆ తర్వాత కోటింగ్ అయిన తర్వాత కాంక్రీట్ వేసామండి. కాంక్రీట్ అంటే అదే ఇసుక సిమెంటు పిక్క కలిపి కాంక్రీట్లో తయారు చేసి కాంక్రీట్ వేసుకొచ్చిన తర్వాత అది కూడా ఆరిన తర్వాత ఓ త్రీ ఫోర్ డేస్ తర్వాత ఇలా టూ ఎంఎం స్పేసర్స్ పెట్టి ప్లస్లు ఇక్కడ ఉన్నాయి చూస్తారు కదా, ఆ ప్లస్లు పెట్టి మనం ఫ్లోర్ అతికించడం జరిగిందండి. ఫ్లోరింగ్ అయింది, క్లీన్ చేస్తున్నామండి. ఫ్లోరింగ్ ఎప్పుడు మనం రెగ్యులర్గా చేసినట్టుగా ఇసుక సిమెంట్ ఊడ్చుకొచ్చి మామూలుగా ఒండ్రుతోని అతికించడం జరిగిందండి. కిందని ఒండ్రు వాటర్తో క్లీన్ చేసినాక దీనికి మళ్ళీ స్కటింగ్ ఉంటుందండి. స్కటింగు ప్లస్ అలాగే ఎపాక్సీ గ్రౌటింగ్. ఎపాక్సీ గ్రౌటింగ్ గురించి మీకు సందేహాలు ఉంటే ఆల్రెడీ మనం పాత వీడియోస్ ఉన్నాయండి, ఆల్రెడీ చేసినవి. అలాగే ఈ బాత్రూమ్ పెట్టింది కూడా ఎపాక్సీ గ్రౌటింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో తర్వాత వీడియోస్లో పోస్ట్ చేస్తాను, దాన్ని కూడా చూడండి కావాలనుకుంటే. ఇది ఎఫ్ఓఎస్ఆర్ఓసి పాస్రాక్ కాంపోనెంట్ లిక్విడ్, కావాలంటే ఆ డబ్బాల మీద ఉన్నాయండి, మీరు ఆపి జూమ్ చేసి చదవండి. చదివి ఇంకేమైనా మీకు సందేహాలు ఉంటే అప్పుడు చూడండి. నన్ను ఏమైనా మీరు అడగాలనుకున్నా సరే అడగవచ్చండి. నేను మీకు వాట్సాప్లో అందుబాటులో ఉంటాను, లేదా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మెయిన్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కుదరకపోతే అప్పుడు వాట్సాప్ చేయండి ఫ్రెండ్, మీ సందేహాలకి నేను జవాబిస్తాను. ప్రూఫింగ్లో చాలా రకాలు ఉన్నాయండి. డాక్టర్ ఫిక్సిట్ కూడా ఉంది, కాకపోతే దీనికంటే అది కొంచెం తక్కువ రేటు పడుతుంది, ఇది ఎక్కువ రేట్ అండి. అలాగే దీని బిల్లు కూడా చూడండి, నేను తెచ్చిన మెటీరియల్ మీకు టూ బాత్రూమ్స్ సరిపోతుందండి. టూ బాత్రూమ్స్ వాడేసాం మనం. మూడు వేల చిల్లర ఎంత ఉంది బిల్లు మీద, బిల్లు కూడా మీకు ఫోటో పెట్టాను చూడండి విత్ ప్రూఫ్. మూడు వేల మూడు వందల డెబ్బై రూపాయలు అయిందండి. వాటర్ ప్రూఫింగ్ చేసే ముందు మొత్తం మెటీరియల్ మొత్తం తీసేయాలండి స్లాబ్ వరకు. ఆల్రెడీ పూర్వం వాటర్లో వాటర్ ప్రూఫింగ్ చేయించారు కానీ వాళ్ళు సరి చేయలేదండి. అంటే తర్వాత చేసిన ఇసుక సిమెంట్ అది గలీజ్ చేస్తారండి, సరిగ్గా వేయలేదు, సిమెంట్ అది లేదు, తక్కువ వేసి చేయడం జరిగింది. అందుకే ఈ ప్రాబ్లం వచ్చింది, లీక్ అయిపోయి ఇంత పెద్ద పెద్ద జాయింట్లు ఉన్నాయి చూసారా ఓల్డ్ బాత్రూమ్ టైల్స్ నుంచి, అందులోంచి గ్రౌటింగ్ పోయి కిందకి లీక్ అయిపోయేదండి. స్లాబ్ మొత్తం పాడైపోయి ఆ స్లాబ్ నుంచి ఆ వాటర్ ఎటు వెళ్ళాలో తెలియక డౌన్గా ఉండే ఎటైతే గోడలు ఉంటాయో ఆ గోడలకి వెళ్ళి ఇటుకల లోపల నుంచి లాక్కొని గోడ పాడవుతుంటుందండి. మీరు అనుకోవచ్చు అదేంటి ఇక్కడ స్లాబ్ లీక్ అయితే ఫ్లోర్ లీక్ అయితే గోడ పాడవడం ఏంటి, ఇంకో ఫ్లోరే పాడవచ్చు కదా అని అనుకుంటారండి. కానీ అది కాదండి, సమస్య ఇలా ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఫ్లోర్కి కూడా స్ట్రెంత్ తగ్గుద్దండి, వాల్స్లో కూడా బలం తగ్గిపోయి నిర్వీర్యం అయిపోతాయి గోడలు. చూడండి కటింగ్ కూడా వేసామండి, బాత్రూమ్ గట్టు కూడా ఎంత అందంగా వేసామని చూడండి. ఈ కటింగ్లో ఎపాక్సీ రౌటింగ్ చేస్తామండి.
మా వర్క్ మీకు కావాలనుకుంటే అనకాపల్లి, వైజాగ్, విశాఖపట్నం ఏరియాస్ దగ్గరలో అవైలబుల్ ఉంటుందండి. అలాగే ఎపాక్సీ గ్రౌటింగ్ చేసిన తర్వాత కూడా ఎంత అందంగా ఉందో చూడండి. బ్లూ కలర్ టైల్స్కి వైట్ కలర్ ఎపాక్సీ గ్రౌటింగ్ చేయడం జరిగిందండి. ఇది ఎప్పటికీ యాసిడ్ వేసి కడిగినా సరే పోదండి. ఈ పనికి ఒక బాత్రూమ్ ఫ్లోర్కి Tiles రీప్లేస్ చేసి ఎపాక్సీ గ్రౌటింగ్ చేయడానికి, కొత్త Tiles కొని అంటించడానికి, ఇసుక సిమెంట్కి, అలాగే కూలీకి అన్నీ కలిపి కాంట్రాక్ట్ ఇచ్చుకుంటే మీకు ఎంత అవుతుందంటే ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో అండి. ఆ బాత్రూమ్ సైజు అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి చార్జ్ చేస్తారండి ఎవరైనా. లేదు మీరు చేయించుకున్న ఇంచుమించుగా అంతే అవుతుంది రఫ్గా. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎవరికైనా కాంట్రాక్ట్ ఇవ్వండి. లేదా మీరు చేయించుకునే ఉద్దేశం ఉంటే ఇంత అవుతుంది కాబట్టి ముందుగానే బడ్జెట్ అంచనా వేసుకుంటారని మీకు వివరంగా చెప్పడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్, జై హింద్. ఎపాక్సీ గ్రౌటింగ్ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం అండి పూర్తి క్లియర్గా. అలాగే నా వీడియో మీకు నచ్చితే like and share, subscribe friend. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఎందుకంటే మరింత మంచి కంటెంట్ మీకోసం నేను పెట్టడానికి అవకాశం ఉంటుందండి. మీరు సపోర్ట్ చేసే విధానాన్ని బట్టి నేను ఇంకా మరింత ఉత్సాహంతో ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం చేస్తానండి. అలాగే చాలా వీడియోస్ ఉంటాయండి నా ఛానల్లో, చూసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.